ఇచ్చింది నువ్వా?
ఓం సంభ్రాజో ఏ సువృధో యజ్ఞమాయయూరపర్వ్యూతా దధిరే దివిక్షయం తాం ఆవివాస నమసా సువృక్తిభిర్మహో ఆదిత్యా అదితిం స్వస్తయే. నైష్టిక బ్రహ్మచారులు చక్రవర్తుల వలె సమ్మానింపదగిన వారు పరోపకార కృత్యములను ఆచరింతురు. తమ ఉన్నతికై యత్నించుటయేగాక పరుల ఉన్నతికై పాటుపడుదురు. వారు కపటులు కారు, రుజువర్తనులు అగుదురు. అందువలన మానవులలో ఉన్నత స్థానములను అలంకరింతురు, ప్రశంసాపాత్రులు అగుదురు. అట్టి త్యాగధనులైనటువంటి ఆదిత్య బ్రహ్మచారులను ఆదరింపుము, సేవింపుము. ఉత్తమ వాక్యములతో వారిని ప్రశంసింపుము. నమ్రభావముతో వారికి వందనము చేయుము. సదా వేద విద్యను అభ్యసించి శుభములను పొందుము. ఇట్టి బుద్ధిని ప్రసాదించుటకై ఈ మంత్రముతో భగవంతుని నిత్యము ఆరాధింపుము.